ఇప్పుడండి మనం ఇది ఢిల్లీ ప్రాంతంలో చేసుకున్నటువంటి ఒక వంటకం అండి. ఢిల్లీ అంటే ఢిల్లీలో నేను కరోల్ బాగ్లో తిన్నాను. ఇది కరోల్ బాగ్లో రెండు మూడు చోట్ల చేశారు. రాజస్థానీ వంటకం మూంగ్ లెట్ అంటారు. పెసరపప్పుతో చేసేటువంటి కొద్దిగా లావుగా వేసుకుని దిబ్బరొట్టెలాగా ఉంటుంది. మినపట్టు దిబ్బరొట్టె లావుగా చేస్తాం కదా, పెసరపప్పుతో చేశాడు. చాలా అద్భుతంగా ఉంది. అయితే దీనికి ఏం చేశాడంటే వాళ్ళు గ్రీన్ చట్నీ అవి ఇచ్చాడు. నాకు గ్రీన్ చట్నీ కంటే మన మాగాయ, దాంట్లో పోపు వేసుకుని మాగాయ, ఆవకాయ, దబ్బకాయ పచ్చళ్ళు తిన్నాను, చాలా బాగుందండి. ఇది తయారీ విధానము, కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దాము. చెయ్యండి, ఇది చాలా బాగుంటుంది. ఇది పెసరట్టు కంటే తర్వాత వర్షన్ చాలా బాగుంది. మూంగ్ దాల్ అంటే పెసరపప్పు, లెట్ ఆమ్లెట్లోంచి లెట్టు తీసుకున్నారు, రెండు కలిపి vegitable omlet moonglet అంటారు. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. తయారీ విధానం చాలా ఈజీ అండి. ఏం చేసామంటే ఒక కప్పు పెసరపప్పు తీసుకుని రెండు మూడు గంటలు నానబెట్టాము, త్రీ అవర్స్ నానబెట్టాం. రైట్. నానిన తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేద్దాం. మీకు గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ చూపెడతాను నేను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటిదంటే ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాం, పచ్చిమిరపకాయ సన్నగా తరిగాం, అల్లం, జీలకర్ర కొద్దిగా, రుచికి తగ్గ ఉప్పు, బేకింగ్ సోడా లేదా ఏది ఏదైనా ఫ్రూట్ సాల్ట్. బేకింగ్ సోడా మీకు అవైలబుల్ ఉంటే బేకింగ్ సోడా తీసుకోండి, బేకింగ్ సోడాతో చేసుకోండి, లేదా ఫ్రూట్ సాల్ట్ ఉంటే ఫ్రూట్ సాల్ట్ వేయండి. సన్నగా తరుక్కున్నటువంటి క్యారెట్, కరివేపాకు, క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్ ఉంది, ఎల్లో క్యాప్సికమ్ ఉంటే ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ ఉంటే అది, మూడు ఉంటే మూడు వేసుకోండి, సన్నగా తరిగి వేసుకోండి. దీన్ని మనం నూనె వాడట్లేదు, వెన్నతోటి చేస్తున్నాం. రైట్. వెన్నతోటి మనం ప్రాసెస్ అంతా చేస్తాము. దీన్ని మనం ఇప్పుడు నేను ఇది గ్రైండ్ చేసుకుని వస్తాను. గ్రైండ్ చేసిన తర్వాత పిండి కలపడం అవి చూద్దాము. ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. నేను ఇది గ్రైండ్ చేసి వస్తాను. ఇది ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, దీంట్లో ఏం చేద్దాం, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, అల్లం, బీట్రూట్ కొద్దిగా పైన చేసుకుందాం ఇప్పుడు కలపకుండా. కరివేపాకు, సన్నగా తరిగిన కరివేపాకు, క్యారెట్, బీట్రూట్ వేస్తే కలరు మొత్తం కలర్ వచ్చేసే అవకాశం ఉంటుంది. క్యాప్సికమ్, ఇది మీకు చెప్పా కదండి, మన కరోల్ బాగ్లో ఢిల్లీ పరిచయం ఉన్నవాడికి డెఫినెట్గా తెలిసి ఉంటుంది. కరోల్ బాగ్లో ఆర్య సమాజ్ రోడ్డు ఆ ప్రాంతాల్లో దొరుకుతుంది. మార్కెట్ ప్లేస్లో రెండు మూడు చోట్ల చూశాను. ఇది చాలా బాగుంది, టేస్ట్ మనకు అదిరిపోయింది. ఉల్లిపాయలు, రుచికి తగ్గ ఉప్పు వేసుకుందాం, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒకసారి మళ్ళీ రుచి చూసుకొని దాని సంగతి ఏంటిదన్నది చూద్దాం. జీలకర్ర కూడా వేసేసాము. ఉల్లిపాయలు కొన్ని ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఏంటిది, ఇది ఫ్రూట్ సాల్ట్ పొంగేస్తుంది. ఇది ఫ్రూట్ సాల్ట్ కానీ లేకపోతే బేకింగ్ పౌడర్ కానీ మీరు చేసే ముందరే వేసేసుకోండి, ఎక్కువసేపు నానవసరం లేదు. వేసే ముందర వేసేసి మంచిగా కలుపుకుందాం. దీన్ని కింద మీద కలిపేసి మూ వెన్న వేసి మూ మనం పెనంలో కాలుద్దాం, ప్యాన్లో వేసుకొని. నేను మీకు ఇప్పుడు ఒక్క నిమిషం ఇది అయిన తర్వాత మీకు మళ్ళీ నెక్స్ట్ స్టెప్లోకి చూపెడతాను. ఇది మనం వెన్న వేసేసాము. వెన్న వేసి దీన్ని వేసి కొద్దిగా స్ప్రెడ్ చేద్దాం. కొద్దిగా లావుగానే వేసుకుందాము. లావుగా వేసి ఒక్కసారి సెట్ చేసుకుందాం. సెట్ చేసుకొని కొద్దిగా పరుద్దాం. గుంజేసుకొని రౌండ్గా చేసుకొని పైనుంచి బీట్రూట్ వేద్దాం. బీట్రూట్ దీంట్లో కలిపేస్తే మొత్తం ఆ రంగు వచ్చేస్తుంది. అందుకని ఇప్పుడు పైనుంచి వేసుకుందాం. కొద్దిగా రౌండ్ చేసుకొని నేను ఇప్పుడు ఒక సెట్ చేసేసి మీకు చూపెడతాను. ఇది కరెక్ట్గా సెట్ చేసుకున్నాము. పైనుంచి బీట్రూట్ ముక్కలు తరుగు వేసేసుకున్నాము. వేసుకుని ఇప్పుడు ఏం చేద్దాం, మూడు నిమిషాలు మూత పెట్టేసి వదిలిపెట్టేద్దాం. ఇప్పుడు ఏమైంది, మనకు ఒక మూడు నిమిషాలు అయింది. మనము పెట్టి తిప్పేసుకుందాం. చక్కగా తిరిగిపోతుంది, ఎర్ర గాలింది, బ్రహ్మాండం గాలింది. ఇప్పుడు ఏం చేద్దాం, దీనికి చిన్నగా కట్ చేసుకుందాం. ఒత్తుకుని దీని లోపల వెన్న వేద్దాం. వెన్నతో చేసినాం కదా, వెన్నను దీనిపైన వేసుకుంటే వెన్న లోపలికి వెళ్ళి చక్కగా కాలుతుంది. ఈ మిగతా భాగం కూడా మంచిగా ఫ్రై అవుతుంది, రుచి బాగుంటుంది. ఇట్లా వేసేసుకొని వెన్న కట్ చేసుకుందాం. చిల్లు పొడి చేసి దాంట్లో వెన్న వేసేసుకుందాం. ఇది రకరకాల షేపుల్లో చేస్తారు, రకరకాల పద్ధతుల్లో చేస్తారు. ఇది బాగుందండి. ఇది ఏ షేప్లో చేసినా రుచి మటుకు ఒకటే ఉంది, అద్భుతంగా ఉంది రుచి. రైట్, మీరు ట్రై చేయండి. నేను ఇది ఇది మొత్తం అయిన తర్వాత మీకు మళ్ళీ నెక్స్ట్ తిప్పిన తర్వాత చూపెడతా. ఇది మనకి వెన్నేసాం కదా, ఇప్పుడు ఏం చేద్దాం, రెండో వైపు తిప్పేసుకుందాం. రెండో వైపు తిప్పుతా, ఇది కూడా బ్రహ్మాండంగా కాలింది. రెండు వైపులా సమానంగా మంచి కాలేటట్టుగా చూసుకోండి. ఇది మనకి బ్రేక్ఫాస్ట్గా బాగుంటుంది, సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రుచి నేను మాటలు చెప్పాలంటే చాలా బాగుంది. రైట్, నేను ఇది మీకు ప్లేట్లకు మార్చిన తర్వాత మిగతా విషయాలు అవి మాట్లాడుకుందాం. ఇది మనకి తయారైనటువంటి moonglet. చెప్పే కదా, కరోల్ బాగ్లో నేను తిన్నాను, చాలా బాగుంది, రాజస్థానీ వంటకం. అయితే వాళ్ళు మనకి ఏం చేశారంటే పుదీనా చట్నీను చింతపండుతోటి ఏదో ఆమ్చూరుతోటి మామిడి ముక్కల్ని ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసి పుల్లదనం కోసం వేస్తారు, అది నార్త్ సైడ్ ఆమ్చూరు. దాంతో అయితే చట్నీలా చేశారు, కానీ నాకు అంత రుచిగా అనిపించలేదు. ఆవకాయతో తిన్నానండి, ఆవకాయ, మాగాయ, దబ్బకాయ సూపర్ ఉంది, చాలా బాగుంది. అన్నంలో కూడా నంచుకుంటే బాగుంటుంది, అన్నంలో నంచుకుని తింటే బాగానే ఉంటుంది. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.